మనోవికాస్ నగర్ సబ్ పోస్ట్ ఆఫీస్. ఇక్కడ ఇది చిన్న మొత్తాల పొదుపు అనే స్కీమ్ల గురించి పిల్లల పేర్ల మీద స్కీమ్లు ఉన్నాయి. చిన్నపిల్లలకు జీరో నుంచి పుట్టినప్పటి నుంచి పదిహేను పిల్లలకు సుకన్య సమృద్ధి యోజన అనే అకౌంట్ ఉన్నది. ఆ అకౌంట్కు మనము రెండు వందల యాభై నుంచి స్టార్ట్ చేయొచ్చు. వన్ ఇయర్లో రెండు వందల యాభై నుంచి ఒక లక్ష యాభై వేల వరకు కట్టవచ్చు.
ఒక లక్ష యాభై
అట్లా మనం దానికి ఇంట్రెస్ట్ రేట్ చాలా ఎక్కువ ఉన్నది. మనము సపోజ్ ఒక నెలకు వెయ్యి వెయ్యి కట్టినామనుకో పదిహేను ఏళ్ళు కట్టాలి. పదిహేను ఏళ్ళకు ఒక లక్ష ఎనభై వేలు అవుతాయి మనవి. వాళ్ళు మూడు లక్షల చిల్లర కలిపి మొత్తం ఆరు లక్షలకు దగ్గర వస్తాయి.
నెలకు వెయ్యి రూపాయలు కడితే
నెలకు వెయ్యి రూపాయలు కడితే అంటే ఎంత ఎక్కువ కడితే అంత ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది, అంత ఎక్కువ డబ్బులు వస్తాయి. పిల్లలకేమో మగ పిల్లలకు పీపీఎఫ్ అకౌంట్ ఉన్నది ఫిఫ్టీన్ ఇయర్స్. నీ ఫిఫ్టీన్ ఇయర్స్కు అకౌంట్ ఓపెన్ చేసినప్పటి నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్, ఆ ఫిఫ్టీన్ ఇయర్స్కు నువ్వు ఎంత అయితే జమ చేస్తావో అంత డబ్బులు వస్తుంది. లక్ష రూపాయలు జమ చేసినావు అనుకో లక్ష కలిసి వస్తుంది. అట్లా ఈ సుకన్య అకౌంట్ ఏంటంటే ఫిఫ్టీన్ ఇయర్స్ కట్టి మళ్ళీ సిక్స్ ఇయర్స్ వెయిట్ చేయాలి.
ఆరేళ్ళు ఆగాలి.
ఆ వెయిట్ చేసినప్పుడు ట్రాన్సాక్షన్ చేయవలసిన అవసరం ఏముండదు. ఆ దానికి ఇంట్రెస్ట్ అట్లని చాలా ఎక్కువ ఉన్నది అన్నట్టు. ఇక మళ్ళీ వేరే జనరల్గా అంటే ఆర్డీ అకౌంట్లు ఉన్నాయి, మహిళా సమ్మాన్ అకౌంట్లు ఉన్నాయి, చిన్న మొత్తాల పనులు చాలా ఉన్నాయి. పోస్ట్ ఆఫీస్లో మంచిగా ఉన్నాయి, ఇంట్రెస్ట్ రేట్ బాగున్నాయి, సర్వీస్ అయితే మంచిగా ఉన్నది. మేము మా పోస్ట్ మ్యాన్లకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము
ఎట్లా
గ్యాప్ పాలసీ
వస్తాం.
ఉంది ఇక్కడ ఈ స్పందన ఎట్లా ఉంది వీళ్ళ దగ్గర?
స్పందన బాగుంది,
చేసేసాం, బాగుంది
కడుతురు పిల్లలు మంచిగానే కడుతున్నారు.
మధ్యతరగతి ప్రజల స్పందన బాగుందన్న.
బాగుంది. గ్యాప్ పాలసీ, ఇన్సూరెన్స్,
స్కీమ్లో బాగా ఏ స్కీమ్లో బాగా చేస్తారు?
సుకన్య చిన్నపిల్లలు సుకన్యలు బాగా అవుతున్నాయి, ఆర్డీలు పీపీఎఫ్లు అవి.
ఆర్డీ అంటే ఆర్డీ అంటే
బైక్ ఇన్సూరెన్స్ చేస్తాం, బైక్ ఇన్సూరెన్స్.
రికరింగ్ డిపాజిట్ అని ఫైవ్ ఇయర్స్, రికరింగ్ డిపాజిట్ అని ఫైవ్ ఇయర్స్ దానికి ఇంట్రెస్ట్ రేట్ కొంచెం తక్కువ ఉంటుంది. ఫైవ్ ఇయర్స్కు మనము ఐదు ఐదు వందలు కట్టినా ముప్పై వేలు అవుతాయి. ఆరు వేల నుంచి ఏడు వేల వరకు కలిసి వస్తాయి మనకు, ముప్పై ఆరు వేల వరకు వస్తాయి మనకి కలుపుకొని, మంచిగా ఉంటుంది.
ఇంకోటి యాక్సిడెంట్ పాలసీ కూడా ఉంది, అది కూడా
ఒకటి గ్యాప్ పాలసీలు ఉన్నాయి, టాటా ఏఐజీ టాటా వాళ్ళవి మేము చేస్తాం ఆ అకౌంట్లు. అది ఏడు వందల యాభై ఐదు పెట్టి మనం వన్ ఇయర్ ప్రీమియం యాక్సిడెంటల్గా ఏమన్నా అయింది అనుకో అనుకోకుండా ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. అది బాగుంది.
అంటే నెల నెల కట్టాలి అది
సంవత్సరం ఒకసారి ఇయర్ ఒకసారి కడతాం
లేదు ఇయర్లో వన్ టైం
ఏడు వందల యాభై రూపాయలు.
ఏడు వందల యాభై ఐదు రూపాయలు.
ఏడు వందల యాభై రూపాయలు.
ఇక్కడ ఉత్తరయ ఆర్ట్స్లో ఎంతమంది కట్టారు?
దగ్గర దగ్గర ఒక వంద మంది అయిపోయింది,
ఇక్కడ ఇంచుమించు మొన్న నుంచి
యాభై యాభై వంద వంద మంది దాకా
వంద మంది అయిపోయింది, వంద మంది అయిపోయింది. మంచి ఆయన ఆ సారి చేపిస్తుంది మాకు.
ఇంకా ఉన్నారు పిల్లలు, అవి బర్త్ సర్టిఫికేట్లు ఆధార్ కార్డు లేవని కొంచెం పెండింగ్ ఉన్నాయి.
అన్నా చెయ్యి పక్క.
మన ఉత్తరాన ప్రోద్బలంతో సహాయంతో సహకారంతో ఇక్కడ మంచిగా పిఎల్ఐ పాలసీ చాలా ప్రీమియం తక్కువ ప్రీమియంలో ఎక్కువ
మా ఆయన
వాళ్ళకి ఎంత కట్టాలి?
అది ఏజెంట్ పెట్టారు.
ఏజ్ని బట్టి ఉంటుంది సార్, మనం చేసుకున్న పాలసీ మీద ఉంటుంది అట్లా.
ఆహా.
కేంద్ర ప్రభుత్వం తలపెట్టిన సుకన్య సమృద్ధి స్కీము ఈ మనోవికాస్ నగరు పోస్ట్ ఆఫీస్ వాళ్ళు మన బస్తీకి రావడం జరిగింది. వారికి మేము సహకరించి దాదాపుగా వంద అకౌంట్లు పైన చేయించినాం ఈరోజు. ఇంకా కొన్ని అకౌంట్లు కూడా రేపు నుంచి చేపిస్తాము. ఈ సుకన్య సమృద్ధి అనే స్కీము చాలా మంచిది. పిల్లలకు, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రాబోయే రోజుల్లో పెళ్లిళ్లకు చాలా ఉపయోగపడుతుంది. ఎక్కువ వడ్డీ రేటు కూడా ఉంది దీంట్లో. మరి ఇట్లాంటి స్కీములు ఈ పేదవాళ్లకు ఈ కేంద్ర ప్రభుత్వం చేయడం చాలా సంతోషకరం. మరి ఈ సందర్భంగా నేను కూడా ఈ పోస్ట్ ఆఫీస్ వారికి, ఈ పేద ప్రజలు వీళ్ళందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలుపుతూ అది చేస్తూ ఉన్నాం. అంతే కదా.
తోటి ప్రజల స్పందన బాగుంది, అందరూ రెస్పాన్స్ అయ్యి స్కీమ్ ఓపెన్ చేస్తున్నారు, మంచిగా ఉంది. ఇట్లనే మన లీడర్ల సహకారం ఉంటే మంచిగా ఓపెన్ చేసుకోవచ్చు, స్కీమ్స్ అకౌంట్లో ఓపెన్ చేయొచ్చు. ఇది మిడిల్ క్లాస్ జనాలకు మంచిగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. పుట్టిన పాపలకు, మిడిల్ క్లాస్ జనాలకు, లేబర్లకు ఇన్సూరెన్స్ చేసుకున్నా బాగుంటుంది.
అంటే ఇది కొత్త స్కీమేనా పాత స్కీమా?
కొత్త స్కీమ్ ఇది, గాక్ పాలసీ అని చెప్పి
స్కీము.
ఇది కేంద్ర ప్రభుత్వం
కొత్త స్కీమ్ వచ్చింది, కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అది పోస్ట్ మెన్ల ద్వారా చేపిస్తున్నారు. అది ఎందుకంటే పోస్ట్ మెన్లకు ప్రజలకు దగ్గర సంబంధాలు ఉంటాయి కాబట్టి డైరెక్ట్ వెళ్ళి మాట్లాడడం ద్వారా జనాల స్పందన బాగుంది, చాలా మంది చేసుకుంటున్నారు.
ఆ.
గాక్ పాలసీలు కానీ పుట్టిన పిల్లలకు కానీ మంచిగా పాలసీలు ఓపెన్ చేస్తున్నారు.
ఉమ్.
ఆధార్ కార్డు
ఆధార్ కార్డు చిన్న పిల్లలకు, ఆధార్ కార్డు లేని వాళ్ళకు, ఫైవ్ ఇయర్స్ లోపల ఉన్న ఆధార్ కార్డు లేని వాళ్ళకు కూడా ఇంటికి పోయి ఉచితంగా చేస్తాం.
ఉచితంగా ఉచితంగా చేస్తాము.
ఉమ్.
ఇంటికి పోయి చేసేస్తున్నాం, అప్పుడప్పుడు అయిపోతుంది, ఐదు నిమిషాలలో అయిపోతుంది.
ఇది ఎన్నేళ్ళు కట్టాలి సుకన్య? పదహారు.
సుకన్య పదిహేను ఏళ్ళు కట్టాలి,
పదిహేను ఏళ్ళు కట్టాలి.
ఆ.
పదిహేను సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాలు కట్టి ఆరు సంవత్సరాలు ఆగితే మన లక్ష ఎనభై వేలు అయితే లక్ష ఎనభై వేలకు మూడు లక్షలు కలిపి దగ్గర దగ్గర ఆరు లక్షల దాకా గవర్నమెంట్ ఇస్తుంది.
ఫిఫ్టీన్.
నెలకెంత?
ఉమ్.
నెలకు వెయ్యి రూపాయలు. మనం ఈ స్కీమ్లో సంవత్సరానికి లక్ష యాభై దాకా వేసుకోవచ్చు ఇది. అట్లా.
అంటే.